ఆ, నా పేరు రమేష్ అండి. నేను వైజయంతి మూవీస్ నుంచి వచ్చాను. కల్కిలో వన్ ఆఫ్ the పార్ట్గా వర్క్ చేశాను నేను. అండ్ ఈ వెహికల్ మన ప్రభాస్ గారి మూవీలో వాడిన వెహికల్. దీని పేరు బుజ్జి. అండ్ ప్రభాస్ గారి సినిమా సినిమాలో ఆ ప్రభాస్ గారు ఓన్గా తయారు చేసుకున్న వెహికల్ ఇది. అందుకే దీనికి ఇంత క్రేజ్ ఉంది. ప్రభాస్ గారికి ఎంత ఉందో దానికి ఈక్వల్గా దీనికి ఈ రోజు ఈ క్రేజ్ ఉంది. అండ్ మూవబుల్ వెర్షన్లో వచ్చేసి దీన్ని మనకి మహేంద్ర అండ్ జయం వాళ్ళు మనకి తయారు చేసి ఇచ్చారండి కోయంబత్తూర్లో. Proper made in India car and proper గా ఇది ఎలక్ట్రికల్ వెహికల్ అండి ఇది. అండ్ దీనికి టైర్స్ వచ్చేసి సియట్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. And forty five kilowatts battery ఉంది. And maximum speed forty kilometers per hour. One full charge వచ్చేసి ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు వెళ్తుందండి. అండ్ అలాగే మనకి ఇది దీంట్లో వెరైటీ స్పెషల్ స్పెషల్ ఏంటంటే టైర్ సైజెస్ కానీ వెహికల్ సైజ్ కానీ అన్ని పెద్దవే. అండ్ అలాగే మనకి ఫ్రంట్ యాక్సిల్ స్టీరింగ్ యాక్సిల్ కాకుండా బ్యాక్ స్టీరింగ్ యాక్సిల్ ఉంటుంది. టోటల్ వెయిట్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్ టన్ ఉంటుంది. ఈ రోజు రాజమండ్రికి ఫ్యాన్స్ కి ఇంకా దగ్గరగా చూపించాలని చెప్పి రాజమండ్రి వరకు తీసుకొచ్చామండి. రాజమండ్రి ఫ్యాన్స్ అందుకు thank you, thank you so much. చాలా వామ్ welcome ఇచ్చారు బుజ్జికి. అండ్ క్రౌడ్ కూడా అంతే దీనిగా పకడ్బందీగా వచ్చారు. నేను నిజం చెప్పాలంటే క్రౌడ్ ని కొంచెం కంట్రోల్ చేయడం కష్టంగానే ఉంది, కానీ వాళ్ళు కొంచెం కోఆపరేట్ చేయడం వల్ల కొంచెం మేము సింపుల్ గా చేయగలుగుతున్నాం.